ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చాం కదా. ఈ కార్నర్లో ఏంటంటే ఈ పందిరి కింద ఇది యాష్ గార్డ్ అండి, అంటే గుమ్మడికాయ. అండ్ పొట్లకాయలు చూసారా? ఈ కార్నర్లో చిక్కుడుకాయ, పొట్లకాయ అన్నీ ఉన్నాయి. ఈ పందిరికి ఇక్కడ వరకు. ఇంకో కొంచెం ముందుకెళ్తే కోస్తూనే ఉంటాం. ఇది కూడా వంకాయ పచ్చడికని కొన్ని కాయలు పండ పెట్టాను, ఇత్తనాలకు కూడా పనికి వస్తాయి కదా అని. ఇది యాష్గాడు గుమ్మడికాయ. ఇంకా ఇక్కడ దొండకాయ ఉంది, పొట్లకాయ ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ నుంచి ఈ పందిరికి దొండకాయ అండ్ ఇది పర్పుల్ కలర్ చిక్కుడుకాయ, ఇది గోరింటాకు. ఏమన్నా మిస్ అయినాయేమో. ఇది దొండపాదు, అక్కడే దోసకాయ ఉంది అండ్ చిక్కుడుకాయ ఉంది. ఈ పందిరి కిందకి వెళ్తే చిక్కుడుకాయ అండ్ ఇవన్నీ దోసకాయలు, బుడ్డ దోసకాయలు కదా. దీని లోపల దొండకాయ ఉంది. అండ్ ఆల్ the way చివరికి వస్తే కాకరకాయ. ఇది దొండకాయ, కాకరకాయ. అదండి మా గార్డెన్. ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు ఉన్నాయి నా దగ్గర. ఇది చూసారా, నెక్స్ట్ ఇత్తనాలకు పనికి వస్తుంది.